ఒకప్పుడు కేవలం కోయ గిరిజనులు, చుట్టుపక్కల గ్రామాలకు మాత్రమే ఈ జాతర పరిమితమై ఉండేది. అప్పట్లో ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఇప్పుడున్నంతగా లేదు. భక్తులు జాతర ప్రారంభానికి కొన్ని వారాల ముందు నుంచే ఎడ్ల బండ్ల మీద ప్రయాణం మొదలు పెట్టేవారు. గిరిజనుల గూడారాల గుండా వాగులు వంకలు దాటుకుంటూ కాలినడకన medaram చేరుకునేవారు. ఇప్పుడైతే medaram స్వరూపమే పూర్తిగా మారిపోయింది. కోట్లాది మంది భక్తులు వచ్చినా కూడా తట్టుకోగల వ్యవస్థలు రూపుదిద్దుకున్నాయి. మట్టిదారుల స్థానంలో విశాలవంతమైన తార్ రోడ్లు వచ్చాయి. వందలాది స్పెషల్ బస్సులు అందుబాటులోకి వచ్చాయి. అన్నింటికంటే ముఖ్యంగా హెలికాప్టర్ సర్వీసులు కూడా మొదలయ్యాయి. ప్రభుత్వం ఈ జాతరను ప్రతిష్టాత్మకంగా తీసుకొని అత్యాధునిక వసతులను కల్పిస్తోంది. భక్తులు సౌకర్యార్థం ప్రత్యేకంగా మొబైల్ యాప్స్, డ్రోన్ కెమెరాల నిఘా, వందలాది సీసీ కెమెరాలు, తాత్కాలిక ఆసుపత్రులు, వేల సంఖ్యలో పోలీసుల బలగాలతో కట్టుదిట్టమైన భద్రతను కూడా కల్పిస్తున్నారు. జంపన్న వాగు వద్ద శాశ్వత స్నాన ఘాట్లు, సోలార్ లైట్లు, నిరంతర తాగునీటి సరఫరా వంటి సౌకర్యాలు అప్పటికి ఇప్పటికీ ఉన్న ప్రధాన మార్పులు. కాలం మారింది, టెక్నాలజీ చాలా పెరిగింది. ఎడ్ల బండ్ల స్థానంలో కార్లు, హెలికాప్టర్లు వచ్చాయి. కానీ భక్తులకు సమ్మక్క సారలమ్మపై ఉన్న భక్తి మాత్రం మారలేదు.